హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈ మధ్య బాబుని తీసుకొని అయితే మొన్న ఒక రోజు మా మామ బయటకు తీసుకెళ్ళిందనమాట. ప్లేట్స్ అలాంటివి ఇంట్లోకి సామాన్లు కొనడానికని తీసుకెళ్ళిందనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి అవి. చూడండి, చేపలు గవ్వల్లాగా ఎంత బాగున్నాయో. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇది చూడండి, అవి చూడగానే అసలు సేమ్ సేమ్ అరటిపళ్ళు ఉన్నట్టే ఉన్నాయి కదా, అవి కూడా ప్లేట్స్ అన్నమాట. ఇంకా అవి తీసుకున్న తర్వాత ఏమైతే తీసుకోలేదు, ఊరికైతే వెళ్ళాము. జస్ట్ ఒక బుట్ట అయితే తీసుకుంది అనమాట. చిన్న బుట్ట, పండ్లు వేసుకుంటారు కదా, అలాంటి బుట్ట ఒకటి తీసుకుంది. తర్వాత అక్కడి నుంచి అయితే బాబుని తీసుకొని వాడిని ఆడిపించుకోవడానికి అనేసి మళ్ళీ అవెన్యూ మాల్కి అయితే వచ్చామన్నమాట. చూడండి, అవెన్యూ మాల్ అయితే ఒక్కరోజు చూసినట్లు ఇంకొక రోజు ఉండదన్నమాట. అంటే ఒకరోజు ఒకవైపు వెళ్తే ఇంకొక రోజు ఇంకొక వైపు, ఎన్ని దారులు ఉన్నాయో, ఎంత పెద్ద మాల్ అంటే చాలా పెద్ద మాల్ అనమాట. చూసినట్టే ఉంటుంది కానీ కొత్తగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. నేనైతే చాలాసార్లు వెళ్ళాను, వీడియోలు కూడా పెట్టాను కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, లోపల ఎంత విశాలంగా ఎంత బాగుందో అసలు. అది ఒక మాల్ లాగా లేదనమాట. ఏదో ఒక పెద్ద బజారు ఎలా ఉంటుంది, ఆ పక్క పక్క షాప్స్ మధ్యలో రోడ్డు ఎలా ఉంటుంది, అలాంటి ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఇవి చూడండి, బట్టల షాప్ అన్నమాట ఇది. మా మామ అయితే బట్టలు తీసుకోవడానికి లోపలికి వెళ్ళింది. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా దాని ఎదురుగానే పిల్లలకు సంబంధించిన బట్టలు, బొమ్మలు అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. అవైతే చూద్దామని అనేసి నేనైతే వెళ్ళాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. కానీ ఇక్కడ కొనాలంటే మాల్స్లో, పెద్ద పెద్ద మాల్స్లో, ఇలాంటి మాల్స్లో కొనాలంటే రేట్లు ఎక్కువ అన్నమాట. ఎందుకంటే ఇక్కడికి అంత కువైట్ వాళ్ళే వస్తారు. వాళ్ళు ఇక్కడ ఎక్కువ రేట్లు ఉంటాయన్నమాట. ఏది కొనాలన్నా కానీ ఎక్కువ ఉంటుంది. మనమైతే చూసి చూసి అంతంత పెట్టి కొనాలంటే కొనలేమండి. చాలా పెద్ద మాల్ అన్నమాట. చూడండి, బట్టలు అయితే చాలా బాగున్నాయి. నేనైతే చూద్దామని అనేసి వెళ్ళాను ఊరికే. చాలా బాగున్నాయి. ఒక గౌన్ చూసాను, అది కూడా చూపిస్తాను చూడండి, వీడియోలో లాస్ట్లో చూపిస్తాను. దాని రేట్ వచ్చేసి దాన్ని చూడగానే నాకైతే అస్సలు అంత బాగా కూడా లేదనమాట. దాని రేట్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉంది. చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి చూడండి, ఆ గౌన్ వచ్చేసి 14 దినార్లు అనమాట.
అంత పెట్టి మనం గౌన్ కొనాలంటే కొనలేం కదా, 14 దినార్లు పెట్టి కొంటాము. కానీ ఇక్కడ ఎక్కువ కువైట్ వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళు ఎంత ఉంటే అంత కొనుక్కొని వెళ్తారనమాట. వాళ్ళ షాపులలో ఎక్కువ రేట్లే ఉంటాయి, మనమైతే కొనలేంలేండి. చూసారు కదా, అన్ని బొమ్మలు పిల్లలకు సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. నేనైతే మళ్ళీ వెళ్తూ ఉన్నాను. మా అమ్మ అయితే షాప్ లోపలికి వెళ్ళింది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతుందో అని అనేసి నేనైతే వెళ్తూ ఉన్నాను అనమాట. చాలాసేపు అయింది ఆమె వెళ్ళి, ఇంకా రావట్లేదు. పొద్దున్నుంచి తిరుగుతూనే ఉన్నాం అనమాట బాబుని తీసుకొని. ఈరోజైతే బాబుని వాళ్ళ తాత తీసుకొని తిరుగుతూ ఉన్నాడు. నేనైతే ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. కొనేది ఏమీ ఉండదు, ఊరికే తిరగటం వరకే. ఎంతసేపు షాపింగ్ చేసినా కానీ బట్టల షాపులు అన్నీ ఎన్ని ఉంటే అన్నీ చూస్తుంది, కానీ ఒక్కటి మాత్రం కొంటుంది అనమాట. ఒకటో రెండో కొంటుంది అంతే. ఇంకా ఊరికే తిరగటానికే వచ్చినట్లు ఉంటుంది. కాళ్ళు నొప్పులు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట బాబుని తీసుకొని అలా తిరుగుతూ ఉంటే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.